ఫ్రెండ్స్, నా ఫ్యామిలీ ఫ్రెండ్స్, రీల్ పైకి లేపకుండా ఒకసారి ఆపి చూడండి. మీకు కానీ మీ వాళ్ళకి కానీ ఇది చాలా ఉపయోగపడుతుంది. ఇది ప్రమోషన్ వీడియో కాదు, నా గురించి చెప్పడానికి నా జాబ్ రోలు. నేను కేర్ టేకర్గా విజయవాడలో 3 సంవత్సరాలు చేసిన అనుభవం ఉంది. మానసిక పేషెంట్లకు వాళ్ళు చేయాలంటే ఓర్పు, సహనం చాలా ఉండాలి. ఎందుకంటే చిన్నపిల్లలాగా చాలా ఇబ్బంది పెడతారు. ఒక్కోసారి చాలా మాట వినరు, కొరుకుతారు, గిచ్చుతారు, తిడతారు, కొడతారు అని చాలా ఓర్పుగా చేయాలి. అలాంటి వాళ్ళకే నేను 3 సంవత్సరాలు చేశాను. అలాంటిది ఎలాంటి పేషెంట్కైనా చేయొచ్చు. నాకు కంటిన్యూ జాబ్ కావాల్సిన వాళ్ళు సంప్రదించండి. అంటే 3-4 రోజులు కాకుండా కంటిన్యూ ఉండేటట్టు. ఎక్కడో దూరాన ఉండి కొంతమందిని చూసుకోవటానికి లేక పెద్దల్ని ఇబ్బంది పడుతుంటారు. వాళ్ళకి సపోర్ట్గా ఉంటూ మీరు లేని లోటు తీస్తూ వాళ్ళని ఎప్పుడు సంతోషంగా ఉంచుతూ హ్యాపీగా ఉంచడానికి ప్రయత్నం చేస్తాను. మనిషిలాగా కలిసిపోయి జాబ్ ఉంటే ఎంత దూరం అయినా ఇండియాలో ఎక్కడికైనా వస్తాను. ఆ పేషెంట్లు అమెరికాలో, ఐర్లాండ్లో కూడా ఉన్నారు. ఇక్కడ విజయవాడలో చూపించుకుని అక్కడికి వెళ్ళి జాబులు చేసుకుంటున్నారు. తెలుగు వాళ్ళకి అవసరమైతే అదర్ స్టేట్స్ అయినా వస్తాను. ఎటువంటి ఇబ్బంది ఉండదు. మీకు నా ఫుల్ డీటెయిల్స్ ఇస్తాను. వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద పెడతాను. హాయ్ అని పెట్టి డీటెయిల్స్ పెట్టండి, మీకు చూసి కాల్ చేస్తాను. వారికైనా సంప్రదించండి. మీకు సపోర్ట్గా ఉంటూ మీరు లేని లోటు తీరుస్తూ జాగ్రత్తగా చూసుకుని వాళ్ళని ఎప్పుడు ఆనందంగా ఉంచడానికి ట్రై చేస్తాను. వాళ్ళకైతే 24 అవర్స్ చేస్తాను. Local area night shift and day shift అయినా చేస్తాను. సంప్రదించండి. దూరం అంటే ఒక డే చేసి రావడానికి కుదరదు కదా, అందుకే 24 hours maximum care taker jobs అంటే 24 అవర్స్ ఉంటాయి. అయితే నాకు ఇళ్ళకి వెళ్ళిన చేసిన అనుభవం కూడా ఉంది. మర్చిపోకండి, కేర్ టేకర్ మీ శివశంకర్, విజయవాడ. ఫ్రెండ్స్, మర్చిపోకుండా ఈ రీల్ని షేర్ చేయండి. మీకు కానీ మీ వాళ్ళకి కానీ ఎవరికైనా ఉపయోగపడుతుంది, నాకు ఉపయోగపడుతుంది. జాబ్ సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. ముఖ్యంగా మన ఇది న్యూ ఛానల్. ఇది ప్రతి ఒక్కరూ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని మీ విలువైన కామెంట్లు తెలియజేయండి. బెల్ ఆల్ ఇన్ వన్ నొక్కండి, వెంటనే నా వీడియోస్ మీకు కంటిన్యూగా వస్తూ ఉంటాయి. మన new channel Shiva village city traveller అంటే సిటీ అందాలు, విలేజ్ అందాలు చూపించి మిమ్మల్ని ఉపయోగపడే వీడియోలు ఉంటాయి. ప్రతి ఒక్కరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఆశిస్తున్నాను. ఛానల్లో సేవా కార్యక్రమాలు, జాబ్స్, ప్రతి విలేజ్ నుంచి సిటీ నుంచి నాకు ఫ్రెండ్స్ కావాలి. ఎందుకంటే అక్కడ విషయాలు తెలుసుకోవడానికి వచ్చి వీడియో విషయాలన్నీ తెలుస్తాయి కదా. టీమ్గా ఏర్పడి సేవా కార్యక్రమాలు చేద్దాము. వాళ్ళు సిటీ వాళ్ళకి సిటీ అందాలు, విలేజ్ వాళ్ళకి తెలిసేటట్టు మంచి తీసి అప్లోడ్ చేద్దాం. వాళ్ళ వీడియోలు కంటిన్యూగా వస్తూ ఉంటాయి, చూస్తూ ఉండండి. చాలా జాగ్రత్తలు తీసుకుని రండి. వచ్చే మూల నక్షత్రానికి.